హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా బాగి అమర్ల శోభనం జరగబోతుంది. ఇంక దాని గురించి చిత్ర బాగా రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు బాగి ఇలా అంటూ ఉంటుంది, అవసరమా చిత్ర అనుకొని, నీకేం తెలుసు మా బాధలు అనుకొని అంటూ ఉంటుంది చిత్ర. ఏంటి 2 రోజులకే అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. నీకేం తెలుసు మాది లవ్ మ్యారేజ్ కదా అందుకే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా బయట కూర్చొని ఆరు అయితే తెగ బాధపడిపోతూ ఉంటుంది, ఏంటి వాళ్ళిద్దరూ కలుస్తున్నారా అని చెప్పి. ఇంకా గుప్తా గారు అయితే డ్యాన్స్ వేస్తూ ఉంటారు. నువ్వే కదా వాళ్ళని కలపాలని చూసి ఇప్పుడు ఏంటి అంటే, అప్పుడంటే బాగా ప్రిపేర్ అయ్యాను, మనసుని కూడా ప్రిపేర్ చేసుకున్నాను, ఇప్పుడు సడన్గా అంటే ఎలాగా, మా ఆయన మాత్రం ఒప్పుకోరు నాకు తెలుసులేండి అన్న వెంటనే అప్పుడే అమర్ కారులోంచి దిగి రాతోడికి ఇలా చెప్తా ఉంటారు, ఇవాళ నేను నైట్ పడుకోవడం లేట్ అవుతుంది, నువ్వు రేపు పొద్దున కొంచెం ఎర్లీగా రాకు, వచ్చినా కొంచెం వెయిట్ చేయని చెప్పి. ఇంకా చూసావా గుప్తా గారు అంటూ ఉంటారు ఆరుతో, చూడు మీ ఆయన ఏం చెప్తున్నాడు అని చెప్పి. మా ఆయన అలా కాదు నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అమర్ లోపలికి వెళ్ళిన వెంటనే మనోహర్ రూమ్ అంతా డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఏంటి వాళ్ళ శోభనం అయితే మా రూమ్ ఎందుకు డెకరేట్ చేస్తుంది, వాళ్ళది కాదు ముందు మీ ఇద్దరిది అవుతుంది, వాళ్ళు అవుతుంది అంట కదా, అందుకని నేను రూమ్ అరేంజ్ చేయమంటేనే నేను చేస్తున్నాను వచ్చి అని చెప్పి అంటూ ఉంటుంది మనోహర్. ఇంకా అసలు నేను ఉండాలి ఈ ప్లేస్లో కానీ బాగా ఉందని అంటే అమర్ షాక్తో ఇలా చూస్తూ ఉంటాడు. అదేలే మన పెళ్ళి జరిగితే నేను ఉండాలి కదా అని చెప్పి మళ్ళీ కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా బాగిని రెడీ చేసి చిత్ర తీసుకొచ్చి లోపలికి డోర్ మూసి లోపల తోసేస్తుంది. ఇంకా అప్పుడు చిత్ర బయట వినోద్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. వినోద్ అంటూ ఉంటాడు ఇలా, మా అన్నయ్య ఏమీ అంత త్వరగా కలిసిపోలే అంటే నీకు తెలీదు, నేను ఆ పాలల్లో టాబ్లెట్స్ కలిపానని చెప్పి. ఇంకా అమర్ రెడీ అవ్వడం చూసి ఇక్కడ బాగి కూడా తెగ టెన్షన్ పడిపోతా, ఏంటి అమర్ ఇంతగా రెడీ అయిపోయారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అమర్ బెడ్ మీద ఇద్దరే కలిపి ఇలా పడుకుని వెంటనే బాగి దగ్గరికి వస్తూ ఉంటాడు చిత్ర కలిపిన మాత్రల వలన. ఏం జరుగుతుందో చూద్దామా ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో, నిజంగా శోభనం జరిగిందా లేకపోతే ఇదంతా కళ అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe.